లేవు లేరు.
Hi friends, welcome to our channel Ismart Nani Raji Vlogs. ఎలా రండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఏం తింటున్నా పసపస ఇంత కాంచి?
చిట్టపాటలు
చిట్టుపట్ల చిట్టుపట్ల లేదా మంటలా? ఏంటి చిన్నపిల్లలు తినే అన్నీ తింటా ఉంటావు, ఏంది రాజు నువ్వు అసలుకే?
చిట్టపాటలు నోట్లో వేసుకొని నేల మీద అని చెప్పచ్చు.
క్రేజీ పాప్కానా? క్రేజీ పాప్ అంటే వీటిలో పందాలాగా ఉండేది, నోట్లో వేసుకుంటే పటపట అంటా ఉంటాయా? బాగుంది. సరేనండి, ఇంకా మీకు తమిళం చూడగానే అర్థమైపోయి ఉంటుంది. ఇంకా మనమైతే ఇంకా కొత్త ఇంట్లో రాబోతాం అని చెప్పే కదా, వాడు వచ్చేసి మా మహేంద్ర, మా బాబాయ్ కొడుకు. అయితే ఇంకా మన కొత్త ఇంట్లో రాబోతున్నాం కాబట్టి ఇల్లు మొత్తం శుభ్రం చేయాలి కాబట్టి ఇంకా మన డోర్లు అన్నీ కొత్త బిగించేసాం కదా.
రమ్మనతాను.
అలానే ఇంకా తేనె తిట్ట ఉంటే అది కూడా పెద్దది కొట్టించేసాము మా తమ్ముడు నేను ఉంటే. ఈ రెండు వీడియోలు చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, మీకు అర్థమైపోయిద్ది ఆ ఇల్లు ఎలాగుంటుంది అని చెప్పేసి. హోమ్ టూర్ కూడా చేసాము, శుభ్రం చేయకముందు హోమ్ టూర్ చేసామన్నమాట. తర్వాత
శుభ్రం చేసిన తర్వాత కూడా హోమ్ టూర్ తీస్తాం.
వచ్చేసి ఇంకా ఈరోజు అసలుకి క్రిస్మస్కి వెళ్దాం అనుకున్నాము, కానీ కుదరలేదు. ఇంకా కొంచెం ఎలాగంటే ఈ టాటర్ రాలేదని, కొంచెం డబ్బులు పర్పస్ మీద అని, డోర్లు అని ఇవి అని చెప్పేసి మొత్తం మీద ఇంకా సుహాస్ తీసుకుని రాపో ఇడుతూ ఉంది. అయితే వాటి మీద ఇంకొంచెం వెనకబడింది. ఇంకా ఈ రోజు అయితే ఇంకా టాటర్ కూడా మాట్లాడాను. మనం ఇంకా కొత్త ఇంటికాడ ఇంటి ముందు మీకు కావాలంటే ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తూ ఉంటాను. మన ఇంటి ముందు మొత్తం ఇంకా చెత్త చెదారం, అలానే ఇంకా పిచ్చి మొక్కలు, పూల మొక్కలు, అలానే ఇంకా పూల మొక్కలు అంటే అవి వేరే వేరే జాతి, అవి ఎక్కువ ఉండేవి. అవన్నీ మొత్తం శుభ్రంగా లోటా విడత కొట్టేయాలి. అసలుకి మామూలుగా కలుపు మందు కానీ అలాంటి కలుపు మందు కొట్టిద్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. పెద్దలు ఏమన్నారంటే ముందు లోటా విడత కొట్టించినాక దానిపైన వాటర్ గొర్రెదొలిచి ఇంకా కొంచెం వాటర్ పోస్తాం కదా పైప్తో, పోసిన తర్వాత దాని మీద మొక్కలు చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదా, ఆ మొక్కలు వచ్చినప్పుడు ఇంకా కలుపు మందు కొట్టాలన్నారు. అందుకని చెప్పేసి ఆగాల్సి వచ్చింది. ఇంకా లోటా విడత కొట్టేయాలంటే ముందుగా అయితే ఇంకా మా మహేంద్ర ఉన్నాడు కదా, మా మహేంద్ర ఏంటి మీ తమ్ముడు ఎంతసేపు తింటాడు?
భోజనం తింటున్నాడు.
వీళ్ళ తమ్ముడు అంటే మా బావమరిది మా తమ్ముడు ఇంకా ముగ్గురు వెళ్ళి త్వర త్వరగా ఇంకా లోట పెట్టి కొట్టారంటే ముందుగా ఆ చెట్లలో రాళ్ళు ఉన్నాయండి, పెద్ద పెద్ద రాళ్ళు. ఆ రాళ్ళు మొత్తం తీసి ఇదేందిరా
నాలుగు కూడా అవలా.
4 అయిద్దా?
4 గంటలకు టాటర్ అతను వస్తున్నాడు రా, మనం పోయి శుభ్రం చేద్దాం.
మరి అట్ట చెప్పు. మీరే మనం శుభ్రం చేసేది ఏముంది?
వస్తా రాజా, మరి నువ్వు
వస్తా. అమ్మాయి నిద్రపుచ్చి,
ఎప్పుడు నిద్రపోతే నువ్వు ఎప్పుడు వస్తావు?
ఇప్పుడే నిద్రపుచ్చి వస్తా అమ్మాయి.
సరే నువ్వు ఉంటే ఉండలే, ఆడ మళ్ళీ పురుగు గుట్ట ఉంటా ఉంటాయి, కానీ మేము పోయి శుభ్రం చేసి వస్తాం, సరేనా? సరే అండి, త్వర త్వరగా మన ఇంటికి వెళ్ళిపోదాం పదండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్. చలో మాట్లాడు. ఏంది చూపిడు, మాట్లాడు.
తీరా
చూడండి రోజు అంతే కొడతాడు బావా.
నువ్వే నీకేంద్ర బాధ, మీ వదిన కొడుతున్నానే
వదినాను కాదని రా అన్నా. నేను మళ్ళీ ఏంటంటే
వాటర్ వీడికి. సరేనండి, మా వాడికి పిల్ల అవ్వట్లేదు, పిల్ల ఎవరైనా ఉంటే చెప్పండి. పేరు వచ్చి మహేంద్ర బాబు.
అరే అన్నా నువ్వు తీ మాకు వద్దన్నా.
అసలు వద్దన్నా, వద్దు వద్దు అసలు చెప్పమాకు అసలు నువ్వు ముసలోళ్ళు మామూలు అన్నా వద్దు అన్నా.
ఆహా కాదు, మా వాడికి పిల్ల కావాలండి, మా వాడికి పిల్ల దొరకట్లేదు. అందుకని చెప్పేసి పేరు వచ్చేసి మహేంద్ర బాబు, ఏజ్ వచ్చేసి ఇంకా 35
వాయో
35 25 రా ఏజ్ వచ్చేసి మామూలుగా ఇంకా 20 సంవత్సరాలు అండి మా తమ్ముడికి.
అరే ఏదండి అన్న,
ఇంకా త్వరగా పిల్లల్ని చూస్తే మీ పుణ్యాన పెళ్లి చేసుకుంటాడు.
అరే తీయన్నా వద్దు కానీ కట్ చేయి అసలు వద్దు
ఎవరైనా పర్వాలేదుగా, కట్నం ఆశించావుగా?
వద్దులే
కట్నం దా చెప్పురా, ఆఫర్ రా నా ఎలా.
కట్నం ఇయ్యాలండి, కట్నం ఇయ్యాలి, 5 లక్షలు కట్నం ఉండాలి.
కావాలేరా. ఓ అయ్యో
అయ్యా నువ్వేం తీసుకొచ్చావు 5 లక్షలు కట్నం చేయాలి. సరేనండి, మా తమ్ముడికి అయితే జోక్ అలా అనాలండి. త్వరగా ఇంకా అక్కడికి వెళ్దాం పదండి. ఏది బాగా చెప్పు.
ఏం లేదు, తొందరగా వెళ్దా.
ఓకేనండి, మనం రాబోయే కొత్త ఇంటికి అయితే వచ్చేసాము. ఇదిగోండి అడవి చూడండి ఎలాగుందో. ఈ అడవి మొత్తం చేతులతో పీకాలంటే చేతులు వరుసగా పోతాయి, అందుకని చెప్పేసి లోటా మాట్లాడాను. ఇంకా త్వర త్వరగా ఇదిగోండి అవి కొట్టేయాలంటే ఈ రాళ్ళు చూసారా, ఈ రాళ్ళు మొత్తం తీయాలి. ఎరా మహేందర్, ఈ రాళ్ళు మొత్తం తీసేస్తే గో ఆడ చోట అక్కడ చోట అక్కడ చోట ఉన్నాయి రాళ్ళు మొత్తం.
ఓ పక్క వేద్దాం.
అలా గుట్టల్లో రాళ్ళు మొత్తం ఒకసారి కుప్పేసామనుకో, సాయంత్రం ట్రాక్టర్ వచ్చిద్ది, శుభ్రంగా లోటా విడ కొట్టిద్ది. సరేనా? ఇంత చూసిరా జాగ్రత్త, కింద ఏమైనా ఉంటాయి. ఇగో రాయి, ఇలా రాళ్ళు ఉంటాయండి, రాళ్ళు తీసేయాలన్నమాట.
అన్నా ఇల్లు బాగానే ఉందన్నా.
బాగానే ఉంది కదా ఇల్లు. ఇల్లుకేమరా బ్రహ్మాండం అయితే చాలా బాగుండేది. ప్రశాంతంగా ఇవన్నీ పీకేసి కొంచెం తోట, ఈ కూరగాయలు పూల మొక్కలు ఇవన్నీ వేసుకుని చాలా బాగుండిద్ది. మన కిచెన్లో తేనె తిట్టు ఉంది, తేనె తిట్టు ఉంటే కొట్టించాము, శుభ్రంగా వెళ్ళిపోయింది. ఇదంతా పెయింట్ వేయాలి, వైట్ పెయింట్.
చేపించవా?
అన్నీ కొత్త బిగించిన తలుపులు బాగున్నాయి కదా తలుపు.
సామాన్లు ఉన్నాయి కదా
ఈ సామాన్ మొత్తం ఒక రూమ్లో వేయాలి, సరేనా? దా మా వాడు ఇంతవరకు చూడలేదండి ఇల్లు, అందుకని చూపిస్తున్నాను.
అన్నా, తొందరగా చెప్పు నువ్వు.
ఇక్కడేదో ప్రశాంతంగా ఉన్నది మహేంద్ర కదా. ఈ కిచెన్లో ఇంకా మన సబ్స్క్రైబర్లు పంపించిన గిఫ్ట్స్ చాలా ఉన్నాయి, అవన్నీ దీనిలో పేర్చుకోవచ్చు సెల్ఫ్లో. సరే మన త్వర త్వరగా ఇగో ఈ డోర్లు ఇవన్నీ ఉండే చూసావా, అటుపక్క పెద్ద గొంతు ఉంది, అటుపక్క ఇసిరేద్దాం సరేనా?
తొందరగా రాళ్ళు ఎక్కువ తొందరగా తీసేద్దాం తొందరగా.
రాళ్ళు తీసేయి. ఇదిగోండి ఫౌండేషన్ ఏడు దాకా ఉంది, ఇంకా ఇటు కింద వేసేయచ్చు మొత్తం ఏమైనా కూడా. త్వర త్వరగా తీసేస్తాం మరి. ఓకేనండి, ఇంకా రాళ్ళు మొత్తం పూర్తిగా తీసేసినట్టే. అక్కడ కొన్ని అక్కడ కొన్ని అక్కడ కొన్ని అంటే మొత్తం తీసేసాము. చివరిగా ఈ డోర్, మన పాత డోర్లు ఈ మొక్కలు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇవి కూడా తీసేస్తున్నాము. ఇంకా ఇవి కూడా పూర్తి తీసేస్తే ఇంకా అయిపోయినట్టే. సరేనండి, లోట బిగించేసాము. సాగుబాగు చూడండి అడ్డపోతుందో.
అటు తిరిగి రండి. ఇంకా త్వర త్వరగా వెళ్ళి ఇంకా లోడ శుభ్రం కొట్టిద్దామండి. కొట్టించిన తర్వాత ఇంకా మోటార్ బిగించాలి. అదే అండి, లో మోటార్ బిగించాలి, మనం వాటర్ వాడుకుంటాం కదా. ఇంకా అది బిగించిన తర్వాత ఇంట్లో సామాన్లు ఉన్నాయి ఇంటి వాళ్ళు, ఇంకా అవి కూడా తీసి ఇంకా పైన లోరుపు ఉంది కదా, లోరుపులో పెట్టాలి. ఇంకా త్వర త్వరగా ఇంకా లోటర్ వేడి మొత్తం శుభ్రం కొట్టించిన తర్వాత గడ్డి మొత్తం శుభ్రం పోయేది కదా, ఇంకా రాజకుమార్ని తీసుకొచ్చి ఇంకా మొత్తం ఇంకా మోటార్ బిగించడం, అలానే ఇంట్లో శుభ్రం చేసుకోవడం, సామాన్లు మొత్తం పైన పెట్టడం అవన్నీ చూసుకుందాం. సరేనా, వెళ్దాం పదండి. అటు వస్తారు చూడండి, సాసుబాబు ఎంత బాగా హాయి అవుతుందో. ఓకేనండి, టాటర్ అయితే పైకి ఎక్కేసింది. వద్దులే, ఈ తొట్టి తీసామా? వాడు పిల్లల దగ్గర ఉండిపో. సరేనండి, ఇంక ట్యాప్ అయితే ఎక్కింది, ఇంకా లోటర్ అయితే దింపుతున్నాడు. వాడిని పట్టుకో, వాడు అన్నాడు. అలాగా సాహసవాడు అదిరిపోతాడు, వాడు అదిరిపోతాడు, పట్టుకోపోరా. తొట్లు నీళ్ళు కూడా పారబోసామండి. ఇదిగో ఇలా పట్టుకో, వీడియో తీస్తున్నా. నువ్వు రాళ్ళు పోలే వీడియో వాడిని పట్టుకొని తీరా నాయన. రాని.
ఓకేనండి, మొత్తానికి అయితే మన ఇల్లు అయితే శుభ్రంగా నీట్గా అయిపోయింది కదా. రాజు ఇంత మేము చూపించా కదా.
అవును.
ఇంకా మొత్తం అయితే ఇంకా మొక్కలని, పిచ్చి మొక్కలని, ఇంకా పూల మొక్కలని అలాంటి మొత్తం శుభ్రం అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా కిచెన్కి డోర్ బిగించాలి. డోర్ బిగించిన తర్వాత ముఖ్యంగా మన మోటార్ కావాలి కదా, ఇంకా వాటర్ సప్లై, ఇంకా మోటార్ తీసుకురావాలి. ఎంత ప్రాసెస్ ఇంకా నెక్స్ట్ వీడియోలో చెబుతాను. ఇంకా ఇప్పుడు ఇల్లు ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మనకి వీడియోలో ఇంకా చెట్లు ఉండి నాని ఏంది అసలు అడవిలాగా బాగలేదని చెప్పారు. ఇప్పుడు ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు దాకా చూసారు కదా మీరు. ఇంకా మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.
వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Bye bye.